Welcome to First Guru TV. ఈ మొక్క మీ ఇంట్లో కనుక ఉంటే మీరు కోట్లు వచ్చి పడినట్టే మీకు అనేసి కూడా కొంతమంది చెప్తున్నారు. అంటే మీరు పట్టుకున్నందల్లా కూడా బంగారం అవుతుంది అనేసి కూడా అంటున్నారు. ఇందులో ఎంత వాస్తవం ఉంది ఎంతో తెలియదు, కానీ పెద్దలు ఈ విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. అయితే లక్కీ బాంబ్ అని కూడా అంటూ ఉంటారు దీన్ని. అంటే ఈ అందమైనటువంటి సులభంగా పెరిగేటువంటి ఇండోర్ మొక్క ఇది. ఇది చాలా ఇళ్లలో, కార్యాలయాల్లో అలంకరణ కోసం కనిపిస్తూ ఉంటుంది. దీన్ని అదృష్టాన్ని, శ్రేయస్సును చిహ్నంగా కూడా భావిస్తూ ఉంటారు. వాస్తుశాస్త్ర ప్రకారం లక్కీ బాంబు ఇంట్లో కనుక ఉంటే సానుకూల శక్తి ప్రసరించి మన కుటుంబ సభ్యుల జీవితంలో ఆనందం, శాంతి, సంపదతో సంతోషంగా ఎప్పుడు కూడా ఉంటారని కూడా చెబుతున్నారు. ఈ లక్కీ బాంబు మొక్క యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, ఈ లక్కీ బాంబు మొక్క ఫెంగ్ షుయ్ వాస్తుశాస్త్ర ప్రకారం ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కూడా కలిగి ఉంది. దీనికి కారణం దాని రూపం, అది సూచించేటువంటి అంశాలు అని కూడా చెప్పడం జరిగింది. ఈ lucky bamboo యొక్క దృఢత్వానికి ప్రతీకగా కూడా చెప్పడం జరిగింది. ఇది జీవితంలో వచ్చేటువంటి కష్టాలను ఎదుర్కొనేందుకు ధైర్యాన్ని ఇస్తుంది. అంతేకాకుండా ఇది వృద్ధికి, కొత్త ప్రారంభానికి సూచనగా కూడా పరిగణించబడుతుంది. వాస్తుశాస్త్ర ప్రకారం ఈ మొక్కను ఏ దిక్కులో ఉంచాలి అనేది కనుక మనం చూసినట్లయితే, ఈ వాస్తుశాస్త్ర ప్రకారం లక్కీ బాంబు మొక్కను ఇంట్లో సరైన దిక్కున ఉంచడం చాలా ముఖ్యమని, తద్వారా ఈ మొక్క యొక్క సానుకూల శక్తిని పూర్తిగా పొందవచ్చు అనేసి కూడా చెప్పడం జరిగింది. ఈ lucky bamboo మొక్కను తూర్పు దిశలో ఉంచడం వల్ల కూడా కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. కొత్త ప్రారంభకులకు కుటుంబ సంబంధాలు బలోపేతం కావడానికి కూడా సహాయపడుతుంది. ఆగ్నేయ దిశ సంపదకు, శ్రేయస్సుకి సంబంధించింది. ఇది ఇక్కడ కనుక పెడితే ఈ మొక్క ఉంచడం వల్ల ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో ధనలక్ష్మి కొలువై ఉంటుందనేసి కూడా నమ్ముతూ ఉంటారు. ఉత్తర దిశకి పెట్టినట్లయితే కెరీర్కు సంబంధించిందిగా చెప్పడం జరిగింది. అంటే ఈ దిక్కులో కనుక లక్కీ బాంబు మొక్కను కనుక ఉంచడం వల్ల ఉద్యోగం అభివృద్ధి కూడా ఉంటుందని, కొత్త అవకాశాలు కూడా లభిస్తాయని, వ్యాపార లాభాలు వస్తాయని ఈ lucky bamboo మొక్కతో కలిగేటువంటి ప్రయోజనాలు ఇవి. ఇక ఈ lucky bamboo మొక్క ఇంట్లో సానుకూల శక్తిని నింపుతుందని, ప్రతికూల ఆలోచనలు తొలగిస్తాయని, ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని కూడా సృష్టిస్తుందని ఈ మొక్క అదృష్టానికి చిహ్నంగా మనం ఇందాక చెప్పుకున్నాం. మంచి శాంతిని అంటే ఈ మొక్క గాలిని శుద్ధి చేస్తుంది. ఇంట్లో విషపూరితమైనటువంటి రసాయనాలను కూడా తొలగిస్తుంది. స్వచ్ఛమైనటువంటి గాలిని అందిస్తుంది. ఇది గాలిలో తేమను పెంచుతుంది. ఇది పొడి వాతావరణం నుంచి కూడా ఉపశమనం కలిగిస్తుంది. ముఖ్యంగా శీతాకాలంలో ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంటికి ఒక అందమైనటువంటి అలంకరణగా ఉపయోగపడుతుంది. ఇది ఇంటికి ఒక ప్రత్యేకమైనటువంటి రూపాన్ని కూడా ఇస్తుంది.
అసలు ఈ lucky bamboo మొక్క యొక్క సంఖ్యా ప్రాముఖ్యత ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, lucky bamboo మొక్క కాండాల సంఖ్య కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అర్థాన్ని కలిగి ఉంటుంది. 2 కాండాలు ఉంటే ప్రేమ వివాహానికి చిహ్నంగా భావిస్తారు. 3 కాండాలు ఉన్న మొక్క సంతోషాన్ని, సంపదను, దీర్ఘాయువును కూడా చిహ్నంగా చెబుతూ ఉంటారు. ఇక 5 కాండాలు కనుక ఉంటే ఆరోగ్యం, సంపద, ఆనందం, దీర్ఘాయువు మరియు శాంతికి చిహ్నంగా కూడా చెప్తూ ఉంటారు. 6 కాండాలు కనుక ఉంటే అదృష్టానికి చిహ్నంగా, 7 కాండాలు ఉంటే ఆరోగ్యానికి చిహ్నంగా, 8 కాండాలు ఉంటే వృద్ధిని, శ్రేయస్సుకు చిహ్నంగా, 9 కాండాలు ఉంటే అన్ని రకాల అదృష్టానికి చిహ్నంగా చెప్పడం జరుగుతుంది. ఈ lucky bamboo మొక్కను బహుమతిగా ఇవ్వడం కూడా దానివల్ల ఏమవుతుంది? ఈ lucky bamboo మొక్కను బహుమతిగా ఇవ్వడం కూడా చాలా మంచిది. ఇది స్నేహితులకు, కుటుంబ సభ్యులకు, సహోద్యోగులకు ఇవ్వడం ఒక గొప్ప బహుమతి అని కూడా చెప్పడం జరిగింది. ఇది వారి జీవితాల్లో అదృష్టాన్ని, శాంతిని, శ్రేయస్సుని నింపుతుందని కూడా నమ్ముతూ ఉంటారు. అయితే ఈ lucky bamboo మొక్క ఇంట్లో ఒక అదృష్టాన్ని కూడా కలిగిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. వాస్తు ప్రకారం సరైన దిశలో ఉపయోగించడం వల్ల కూడా దాని ప్రయోజనాలు మరింత పెంచుకోవచ్చు. ఇది కేవలం ఒక అలంకరణ యొక్క మొక్క మాత్రమే కాదు, సానుకూల శక్తికి చిహ్నంగా కూడా, శ్రేయస్సుకు చిహ్నంగా కూడా ఈ మొక్క అనేది కూడా చెప్పడం జరిగింది, ఉపయోగపడుతుంది అనేది కూడా చూశారు కదండి. lucky bamboo మొక్కను మీరు కూడా మీ ఇంట్లో తెచ్చిపెట్టుకొని చూడండి, మీకు మంచి జరుగుతుందా, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందా లేదా. అలా ఎవరైనా తెచ్చిపెట్టుకుని ఉంటే మీకు ఈ మొక్క తెచ్చిన తర్వాత ఏం జరిగింది, మీకు అదృష్టాన్ని వరించిందా లేదా, ఆర్థికంగాను లేదా మనశ్శాంతిగాను మీరు ఉద్యోగపరంగా అభివృద్ధి చెందారా, అసలు మీకు ఈ మొక్క తెచ్చిపెట్టిన తర్వాత ఏం మంచి జరిగిందనే దానికి సంబంధించి కూడా comment రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.